Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను కొన్ని Interestingquestions మీ ముందుకు తీసుకొచ్చాను. వీటిలో మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా గెస్ చేశారో కింద కామెంట్ చేయండి. So let's start our video. Question number 1. జాతీయ గీతం జనగణమన ఎన్ని సెకండ్లలో పాడాలి? ఆప్షన్ ఏ 60 సెకండ్లు, ఆప్షన్ బి 58 సెకండ్లు, ఆప్షన్ సి 52 సెకండ్లు, ఆప్షన్ డి 50 సెకండ్లు. The answer is option C 52 సెకండ్లు. క్వశ్చన్ నెంబర్ 2. గులాబీ పువ్వు ఏ దేశం యొక్క జాతీయ పుష్పం? Option A Pakistan, option B Nepal, option C Australia, option D England. The answer is option D England. Question number 3. ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం స్టాట్యూ ఆఫ్ యూనిటీ మన దేశంలో ఏ రాష్ట్రంలో ఉంది? Option A Gujarat, option B Delhi, option C Maharashtra, option D Uttar Pradesh. The answer is option A Gujarat. Question number 4. నేరేడు పండ్లు తినడం వలన ఏ వ్యాధిని నియంత్రించవచ్చు? Option A BP, option B ulcer, option C sugar, option D రేచీకటి. The answer is option C sugar. Question number 5. 22 carats బంగారు ఆభరణంలో గోల్డ్ ఎంత శాతం ఉంటుంది? ఆప్షన్ ఏ 100%, ఆప్షన్ బి 91.6%, option C 99%, option D 75%. The answer is option B 91.6%. Question number 6. మొదటి మహిళా IPS అధికారి ఎవరు? Option A Kiran Bedi, option B Tina Dabi, option C Anshika Verma, option D Pratibha Patil.
The answer is option A Kiran Bedi. Question number 7. Indian Army Day ఏ రోజున జరుపుకుంటారు? Option A November 4, option B October 8, option C August 15, option D January 15. The answer is option D January 15. Question number 8. మన దేశంలో అధిక జనాభా కలిగిన నగరం ఏది? Option A Delhi, option B Chennai, option C Mumbai, option D Kolkata. The answer is option C Mumbai. Question number 9. సూర్యుడి యొక్క కాంతి భూమిని చేరటానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్ ఏ 8 నిమిషాలు, ఆప్షన్ బి 8 సెకండ్లు, ఆప్షన్ సి 18 నిమిషాలు, ఆప్షన్ డి 18 సెకండ్లు. The answer is option A 8 నిమిషాలు. క్వశ్చన్ నెంబర్ 10. బియ్యంలో వేటిని వేసి ఉంచడం వలన పురుగు పట్టకుండా ఉంటాయి? ఆప్షన్ ఏ అల్లం, ఆప్షన్ బి ఎండుమిర్చి, ఆప్షన్ సి పచ్చిమిర్చి, ఆప్షన్ డి దాల్చిన చెక్క. The answer is option B ఎండుమిర్చి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి Interestingquestions అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.